Welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇవాళ కొంచెం నీరసంగా ఉందనేసి గేదెలు వదలలేదు. మొన్న టూ డేస్ ఉండలేదు ఇంట్లో, అమ్మ వాళ్ళే మేపారనమాట. నేను ప్రేయర్కి వెళ్ళాను. సో యాక్చువల్గా ఇవాళ వదులుదామనేసి అనుకున్నానులే, కానీ మొన్న అమ్మ వాళ్ళు కోసుకొచ్చిన గడ్డి మూడు మూడు మోపులు ఉందన్నమాట అక్కడ. అందుకనేసి ఇక ఇవాళ వదలలేదు. మరి నాకు కూడా కొంచెం నీరసంగా అనిపించింది. సో ఇక ఇంట్లోనే ఉన్నాను అనమాట. సో ఇప్పుడే గడ్డి వేసాను, మార్నింగ్ వేసాను, తిని పడుకున్నాయి. మళ్ళీ ఇప్పుడు వేసాను, తింటున్నాయి. ఒక పేడ తీసి అక్కడ తట్టలో వేసేసాను. ఇక ఇది ఒక్కటి ఉంది ఊడ్చేది. ఊడ్చేస్తే ఆరుద్ది కదా, వాటర్ అక్కడక్కడ ఉన్నాయన్నమాట. సో ఆ వాటర్ కూడా ఊడ్చేస్తే ఆరుద్ది. ఈవినింగ్కి మళ్ళీ మంచిగా కట్టేయడానికి కూడా మంచిగా ఉంటుంది అనమాట. నిన్న నిన్న ఫుల్ వర్షం అండి, అందుకే ఇలా ఉందన్నమాట వాతావరణము. ఇందాక దాకా బాగానే ఎండ కొట్టింది, కొంచెం మళ్ళీ వాతావరణం చల్లబడ్డది. వర్షం ఏమైనా పడుతుందేమో తెలియదు. ఇదిగోండి ఈ కోళ్ళపాకనైతే ఇక అలా వదిలేసాను వర్షానికైతే. ఇక దీనికి మంచిగా చేసి కోళ్ళు ఇందులో వదిలేయాలి. కోళ్ళు చాలా పోయాయండి. నాలుగు కోళ్ళు, నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది కోళ్ళ దాకా పోయాయి అన్నమాట. ఎలా పోయాయో, ఏమైనా తిన్నాయో కో మళ్ళీ కుక్కలు ఏమైనా తిన్నాయో, పిల్లులు ఏమైనా తిన్నాయో ఏం అర్థం కావట్లేదు అనమాట. అన్ని కోళ్ళు పోయినాయి అనమాట. అందుకే కొంచెం కోళ్ళని జాగ్రత్తగా చూసుకుందాం అన్నట్టు ఇక దీనికి క్లీన్ చేయాలి. క్లీన్ చేసి మంచిగా కోళ్ళనైతే ఇందులో వదిలేస్తాను. ఇక మళ్ళీ బయటకైతే కొంచెం మంచిగా కట్టుకునే వరకు అయితే ఇందులో వదిలేస్తాను. తర్వాతకి మళ్ళీ మంచిగా కట్టాక అందులో అయితే వేస్తాం. అప్పటి వరకు అయితే దీన్నే జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలన్నమాట.
సో నైట్ నైట్కి పెట్టడానికి ఒక మోపు జాడు కోయడానికి అయితే వెళ్ళాలి. పడు కొద్దిసేపు పడుకొని లేచాను అనమాట. లేచి అన్నం తిని ఇక వీటికి గడ్డి పెడదామనేసి ఇటు వచ్చాను. సో పేడ తీసి అయితే ఇందులో వేసేసాను. ఇది ఒక్కటి ఊడ్చే ఊడ్చేస్తే కనుక ఇక క్లియర్ అయిపోతుంది. ఇక ఈవినింగ్కి వాటిని ఇక బయట కట్టేయచ్చు అనమాట. మార్నింగ్ అమ్మ గేదెలు విప్పు మేపడానికి అనేసి అన్నదిలే కానీ ఇప్పలేదు. ఎందుకంటే చెప్ప గడ్డి ఉంది కదా, మళ్ళీ ఆ గడ్డి మొత్తానికి పాడైపోతే కనుక తినవు అనమాట. అందుకనేసి ఇక వదలలేదు. రేపు అయితే వదులుతాను మేపడానికి, ఎందుకంటే గడ్డి లేదు కాబట్టి. సో ఇది ఇప్పుడు ఇదంతా ఊడ్చేసి మంచిగా క్లీన్గా చేసేస్తాను. వర్షానికి మొత్తం క్లీన్ చేసుకుంటూ అయితే వస్తున్నాము. బీరకాయలు కూడా ఉన్నాయి, బీరకాయలు కూడా కట్ చేయాలి. సో ఓకే, మరి ఇవైతే తింటున్నాయి. ఇదంతా క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తాను. గిన్నెలు కూడా కడిగేటివి ఉన్నాయి, చాలా పని ఉందన్నమాట. మళ్ళీ గడ్డికి కూడా వెళ్ళాలి కదా, గడ్డి కోయడానికి.